మామ Bigg Boss season nine కి సంబంధించిన అప్డేట్స్ డే బై డే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Bigg Boss టీమ్ అయితే కనుక సామాన్యుడు కూడా వెళ్ళొచ్చు అని చెప్పి ఒక వెబ్సైట్ అయితే క్రియేట్ చేసి దాంట్లో అప్లై చేయడానికి అవకాశం ఇచ్చారు. ఆ డేట్ కూడా అయిపోయింది. యాక్చువల్ గా ఇప్పుడు కొన్ని మనం ఫ్యాక్ట్స్ అయితే మాట్లాడుకుందాం. Bigg Boss టీమ్ కి కావాల్సింది ఏంటి? మసాలా కావాలి. చూసే వాళ్ళకి ఆ, ఆ, ఎలా ఉండాలంటే అమ్మాయి అమ్మ రేపు ఏదో జరిగిపోతుంది అనే విధానంలో ఉండాలన్నమాట. అంటే సామాన్యుడు వెళ్ళే ఛాన్స్ చాలా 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 తక్కువ. ఎలా అంటే నువ్వు కొంత నీకు ఫేస్బుక్ లో ఫాలోవర్స్ ఉండాలి, ఆ, నీకు ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ ఉండాలి, యూట్యూబ్ లో ఫాలోవర్స్ అంతా ఇంత ఉండాలి. వాళ్ళు కూడా జనాలకి కొంత అయినా సరే తెలిసి ఉండాలి. వాళ్ళ మాత్రమే గనక Bigg Boss టీం అయితే గనక తీసుకునే ఛాన్స్ హైలీ ఉంటది. అంటే నువ్వు ట్రోల్ కూడా అవ్వాలి. అంటే మన అలాగా దుర్గా ఉన్నారు కదా కొంతమంది, అలాగా కొంచెం ఫేమ్ లో ఉండాలన్నమాట. అంటే అస్సలు తెలియని వాళ్ళని తీసుకునే ఛాన్స్ అయితే లేదు కదా. ఈ ఫ్యాక్ట్స్ అయితే మీరు దృష్టిలో పెట్టుకోండి. చాలా వరకు చాలా మంది కొన్ని లక్షల్లో అప్లికేషన్స్ అయితే వెళ్ళినాయి, వీడియోస్ వెళ్ళినాయి. కానీ అక్కడ జరిగేది ఏంట్రా అంటే మీరు ట్రోల్ అయ్యి మీకు కొంచెం టాలెంట్ ఉండి మీరు జనాల్లో కొంచెం డిఫరెంట్ గా ఉంటేనే Bigg Boss season nine లోకి ఛాన్స్ అయితే ఉంటది. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. అప్లై చేయడం వల్ల తప్పులేదు, అందరూ వెళ్ళాలి అనుకుంటారు చూసావా, చాలా మంది ధర్నాలు కూడా చేసిన రోజులు ఉన్నాయి. అది కూడా కొంచెం ఫేమ్ లోకి వెళ్తుంది అనమాట. వాళ్ళని కూడా కొంచెం రిఫర్ చేసే ఛాన్స్ అయితే హైలీ ఉంటది Bigg Boss సీజన్ లో. చూద్దాం ఈసారి Bigg Boss సీజన్ అని చాలా డిఫరెంట్ గా ఉండబోతుంది. అలాగే మళ్ళీ రిపీటెడ్ వచ్చిన వాళ్ళే మళ్ళీ వచ్చే ఛాన్స్ అయితే కనుక హైలీ ఉందన్నమాట. ఓకేనా? మన ఛానల్ ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. Thank you. Signing off Ashok.